అందరికీ నమస్కారం అండి. నా పేరు రామకురు విశ్రాంతమ్మ, ఐసీఆర్పి అండి. నేను పోతుడిపల్లి యూనిట్లో ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. మేము ప్రతి సోమవారం ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము ప్రకృతి పరంగా పండించే ప్రతి ఉత్పత్తిని ఇక్కడ వాళ్ళకి తెలియచేయటం, వాటి గురించి తెలియచేయటం కాకుండా అవి ఏ విధంగా ఉంటాయో, వాటి వల్ల లాభాలు ఏంటో కూడా మేము తెలియచేస్తూ విక్రయిస్తూ ఉన్నాం. ఇక్కడ కనీసం కొంతమందికైనా సరే ఆరోగ్య సమస్యలు తగ్గించాలనే ప్రయత్నంలో మేము ఈ విధంగా మా మా యొక్క ఉత్పత్తులను ప్రదర్శన చేస్తూ ఉన్నాము. మేము చేస్తున్న ప్రతిదీ కెమికల్స్ ఏవి లేకుండా ఆరోగ్యం మంచిగా ఉండాలని, షుగర్ వ్యాధులు కానీ ఇంకా రకరకాల వ్యాధులు కెమికల్స్ వల్ల క్యాన్సర్ అని ఆడవారికి మరీ ఇబ్బందికరమైనటువంటి వ్యాధి క్యాన్సర్ వ్యాధి, అలాంటి పరిస్థితులు కూడా రాకుండా మేము మా యొక్క ఉత్పత్తులను ఆవు మూత్రము, ఆవు పేడ, ప్రకృతిపరమైన ప్రతి ఆకులతో తయారు చేసిన కషాయాలు వాడి పండించి తీసుకొస్తున్నాము. వ్యవసాయ పరంగా కూడా మేము రైతులను మోటివేట్ చేస్తూ ఉన్నాము. మేము తినే కనీసం మేము తినే ఆహారాన్ని అయినా సరే వరి కానీ మొక్కజొన్న కానీ ఇవన్నీ కూడా మేము పురుగు మందులు కానీ గుళికలు అట్లాంటివి వాడకుండా, ఈ కెమికల్స్ ఏవి వాడకుండా మేము ఆవు మూత్రంతో, ఆవు పేడతో, ఇంకా ప్రకృతిలో దొరికే అనేక రకమైనటువంటి ఆకులతో కషాయాలు చేసి బలానికి ఇంకా మా పురుగు నివారణకు మేము తయారు చేస్తూ ఉన్నాము. చేసి వాళ్ళకి రైతులకు అందిస్తూ ఉన్నాము. అది ఏ విధంగా తయారు చేయాలో కూడా మేము రైతుల దగ్గర మధ్యలో ఉండి వాళ్ళకి వాళ్ళని మోటివేట్ చేస్తూ ఈ విధంగా చేయాలి, ఈ కషాయం దీనికి పనిచేస్తుందని మేము వివరిస్తూ వాళ్ళకి తెలియచేస్తూ, దీనివల్ల వాడటం వల్ల వాళ్ళకి పెట్టుబడులు తగ్గుతున్నాయి, ఖర్చులన్నీ తగ్గుతున్నాయి, వాళ్ళకి రావాల్సింది మా మంచిగా వస్తుంది, పెట్టేటటువంటి పెట్టుబడులు కూడా తక్కువగా అయ్యేటట్టుగా చెప్తున్నాము. ప్రతి ఒక్క కెమికల్ కొనడానికి అయ్యే ఖర్చుకి మేము తయారు చేసే కషాయానికి ఏ ఏ విధంగా డిఫరెంట్ ఉంటుందో వాళ్ళకి తెలియజేస్తున్నాము. వాడే విధానంలో కూడా ఏ విధంగా వాడాలి అని ఒకటికి పదిసార్లు రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్పి వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా మేము వారిని సిద్ధపరుస్తున్నామండి వ్యవసాయ రీత్యా. అలాగే మా మాతో మాతో పాటు కాకుండా మేము కాకుండా మాతో పాటు ఉన్న మా యొక్క పక్క వారిని వాళ్ళని కూడా ఏటీఎం మోడల్ అని ఒకటి మా సంస్థ ఏపీఎన్ ఏపీసీఎన్ఎఫ్ సంస్థ ద్వారా మేము ఇది ఒకటి ప్రవేశపెట్టారు. ఏటీఎం అని ఎనీ టైం దాంట్లో కూరగాయలు ఉండాలన్నమాట. ఆ కూరగాయలు మేము పండించి ప్రతి ఒక్క క్యాడరు ఇరవై సెంట్లలో ఏటీఎం మోడల్ వేసి దానిని ఇరవై సెంట్లలో అన్ని రకాలు ఉత్పత్తులు పండించి కూరగాయలు, తీగ జాతి, దుంప జాతి అన్ని రకాలు తీసుకొచ్చి ఆ వాటన్నిటిని మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ ఇలా పెద్ద పెద్ద ఆఫీసులు ఎక్కడ ఉంటే అక్కడ మున్సిపల్ ఆఫీస్ అట్లాంటి ఆఫీసుల దగ్గర ఇక్కడ మన అధికారులు ఉంటారు కదా, ఉద్యోగస్తులు, వాళ్ళందరికీ విక్రయిస్తూ ఉన్నాము. మేము చేస్తున్న ప్రయత్నము కనీసం అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు శాంతకుమారి. నేను నూజివీడు మండలం పోతిరెడ్డిపల్లి యూనిట్లో యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను, ఎల్ వన్ పిఆర్పిని. అయితే మా దగ్గర పది మంది ఐసీఆర్పీలు ఉంటారండి. పది మంది కూడా మూడు పంచాయతీల్లో పనిచేస్తున్నారండి. పోతిరెడ్డిపల్లి పంచాయతీ, ముక్కలపాడు పంచాయతీ, తూర్పు దిగవల్లి పంచాయతీలో పనిచేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే రైతుల దగ్గర వాళ్ళని మోటివేషన్ చేసి కలుషితమైన ఆహారం తినటం వల్ల మోకాళ్ళ నొప్పులు కానీ, గ్యాస్ ట్రబుల్ కానీ, అలాగే బ్రెయిన్ ట్యూమర్ కానీ, పెరాలసిస్ కానీ, ఇటువంటివన్నీ ఈ కెమికల్ వేసిన మందులతో పండించిన ఆహారం తినటం వల్ల అనేకమైన రోగాలు వస్తున్నాయి. క్యాన్సర్ చిన్నపిల్లలకు కూడా చిన్న వయసులోనే సైట్ వస్తుంది. దాని కారణంగా ఆరోగ్యపరమైన ఆహారం తినటం వల్ల ఆవు మూత్రం, ఆవు పేడతో పండించిన ద్రవణాలు కానీ, అలాగే ఆకులు మన చుట్టుపక్కల ఉన్న ఆకులతో కూడా కషాయం తయారు చేసి యాపాకంటే, ముసినాకంటే ఇట్లా ఆవు మూత్రంతోనే మేము కషాయం తయారు చేసి పురుగు మందులుగా ఉపయోగిస్తాము. అలాగే బలానికి కూడా గ ఘనజీవామృతం, ద్రవజీవామృతం, పేడ మూత్రం, అట్లాగే బెల్లం శనగపిండితో తయారు చేసిన జీవామృతాలు పోసి మేము ఈ పండించడం జరిగిందండి. ఈ ఆహారాలు తినటం వల్ల ఏంటంటే ఆరోగ్యంగా ఉంటాం, మెయిన్ హాస్పిటల్ ఖర్చు తగ్గుతుంది. అట్లాగే ముడి సరుకుతో అంటే నాటు వెరైటీ రైసు నవార్లు కానీ, రక్తసోడి కానీ ఈ ఈ వెరైటీ ఈ వెరైటీ కూడా మేము పండిస్తున్నామండి. వీటి వల్ల ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా కెమికల్ లేకోకుండా అచ్చంగా ఆర్గానిక్తోనే పండించి అందరికీ ఆరోగ్యవంతంగా చేయాలనే మా ఉద్దేశం అండి. అంత అలాగే ఇవన్నీ కూడా మేము మూడు వందల అరవై ఐదు రోజులు పండించే ప్రకృతి వనరులండి. వంకాయలు కానీ, చిక్కుడుకాయ, బీరకాయ, మనం నిత్యావసర వస్తువులు ఏదైనా సరే మేము పండించేవన్నీ కూడా మేము ఇంటి దగ్గరనే పండించి మా వాటికి కావాల్సిన కూడా బలానికి ద్రవజీవామృతము, అట్లాగే ఘనజీవామృతం వాడుతున్నామండి. అలాగే పురుగులకు సంబంధించింది కూడా అగ్నాస్త్రము, నేమాస్త్రము నేమాస్త్రము తర్వాత బ్రహ్మాస్త్రం ఇలాంటివి కూడా పురుగులకి నివారణకు వాడుతున్నామండి. అట్లాగే మనం తినే ఆహార పదార్థం ఏదైనా సరే కలుషితం లేకోకుండా తినటానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాము. అందరికీ నమస్కారం అండి, ధన్యవాదాలు.